హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇషిత కుషిత మాట్లాడుకుంటుండగా సామ్రాట్ అక్కడికి వచ్చి, ఖుషి ఇప్పటికే లేట్ అయింది, టాబ్లెట్స్ వేసుకోవా, పడుకోవా అని అడిగాడు సీరియస్గా. నేను ఈరోజు నిషితో పడుకుంటాను అంటే ఒక్కతే పడుకుంటుంది కదా, భయపడుతుందేమోనని. అవసరం లేదు, తను ఇలా భయపడదులే, తనకి ఇదేం కొత్త ప్లేస్ కూడా కాదు, అవసరం అనుకుంటే అమ్మ పడుకుంటుంది, నువ్వు రా. అదేదో మెల్లగా చెప్పొచ్చు కదా, దీనికే అరవాలా? గొనిగి సామ్రాట్ వైపు చూసి మూతి తిప్పి తన రూమ్కి వెళ్ళింది. ఏమనుకోకు నిషి, అది ఈ మధ్య స్ట్రెస్ తీసుకుంటుందని తెలుసు కదా, మధ్య మధ్యలో చిన్నగా కలవరిస్తుంది, అందుకే ఇక్కడ వద్దని చెప్పాను. నిజానికి తను కలవరింతలతో పాటు భయపడుతుంది, ఒక్కోసారి ఏడుస్తుంది కూడా. అది కూడా చెప్తే నిషిత కంగారుగా పడుతుందని చెప్పలేదు. బాబా నువ్వు నాకు సంజాయిషీ ఇస్తున్నావా? కారణం లేకుండా నువ్వేం చేయవని నాకు తెలుసు బాబా, నువ్వు వెళ్ళి పడుకో, నువ్వు కూడా చాలా అలసిపోయావు. చిన్నగా నవ్వి గుడ్ నైట్ అని చెప్పి వెళ్ళిపోయాడు. రూమ్లోకి వచ్చిన సామ్రాట్ ఏయ్ టాబ్లెట్స్ వేసుకోవా అని అడిగాడు. ఆన్సర్ ఇవ్వకుండా ఇంకో వైపు తిరిగి పడుకోవడంతో డ్రా ఓపెన్ చేసి టాబ్లెట్స్ చూసిన అతనికి వేసుకుందని అర్థమై మళ్ళీ టాబ్లెట్స్ డ్రాలో వేసి టాబ్లెట్స్ వేసుకున్నాను అని చెప్పడానికి ఏం మాయరోగం అంటూ బెడ్ మీద కూర్చున్నాడు. నువ్వే అంటున్నావుగా మాయరోగమని, అది కనిపించదులే అంది వెటకారంగా. నీకు బాగా కొవ్వు పట్టిందే, కరిగించకపోతే అడుగు నన్ను. అవును మరి, నువ్వు ఎప్పుడెప్పుడు కరిగిస్తావా అని చూస్తున్నాను ఉక్రోషంగా అంది. కరిగించాల్సిన టైం వస్తే కరిగిస్తానులే అంటే ఏం చేస్తావ్ అంది కోపంగా. ఏదో ఒకటి చేస్తాను కానీ నన్ను డిస్టర్బ్ చేయకు, నిద్రొస్తుంది. పడుకున్న నన్ను లేపి నిద్ర చెడగొట్టి ఇప్పుడు హాయిగా పడుకుంటావా అని అతని భుజంపై కొడుతుంటే ఆ చేతిని పట్టుకుని మీదకి లాక్కున్నాడు. ఎక్కువ చేయకుండా మూసుకుని పడుకో, లేకపోతే నా గురించి తెలుసు కదా అనేసరికి భయంగా అమ్మో మళ్ళీ మంచం కట్ట కట్టడం అంటాడేమో అనుకుని తెలుసు అన్నట్టు తలూపి వదులు పడుకుంటాను అంది తన చుట్టూ ఉన్న అతని చేతిని విడిపించుకుంటూ. నువ్వు నన్ను టచ్ చేసినందుకు పనిష్మెంట్, పడుకో అని ఇంకా దగ్గరికి లాక్కున్నాడు. ఛీ దీనమ్మ జీవితం, టచ్ చేస్తే పాపం వీడిని అనుకుని కనీసం పక్కకైనా పడుకోనివ్వు, నాకు ఇలా ఇబ్బందిగా ఉంది అంది అతని మీద పడుకున్న తనని తాను చూసుకుంటూ. నాకు హాయిగా ఉంది పడుకో. ఇంకేదో అనబోతున్న తన మాటకి అడ్డొస్తూ ఇంకో మాట బయటికి వస్తే నేను నిన్ను నైట్ మొత్తం నిద్రపోనివ్వను అనడంతో ఇబ్బందిగా ఉన్న అతని పైన అలాగే పడుకుంది. నిద్రలోకి జారుకోగానే అతన్ని హత్తుకుని పడుకుంది కుషిత. నిద్రలో తన తన పట్టు తెలిసి కళ్ళు తెరిచిన సామ్రాట్కి చిన్నపిల్లలా ముద్దుగా పడుకున్న భార్యను చూసి అతని పెదాలు విచ్చుకున్నాయి. తన తలపై ముద్దు పెట్టి తన చుట్టూ చేతులు బిగించి నిద్రలోకి జారుకున్నాడు మెల్లగా. పెళ్లిలో సుహాస్ నిషిత కూడా అలసిపోవడంతో ఇద్దరూ కూడా మొద్దుగా నిద్రపోయారు. సత్యనారాయణ వ్రతం భక్తి శ్రద్ధలతో చేసి తీర్థప్రసాదం తీసుకుని భోజనం చేసి కూర్చున్నారు అందరూ. బాబా, మేం కూతుర్ని అల్లుణ్ణి తీసుకెళ్తాం అని చెప్పారు కుమార్ గారు. అలాగే కుమార్, సామ్రాట్ కుషిత కూడా వాళ్ళ వెంబడి వస్తారు. కుమార్ కోపాన్ని అణుచుకుంటూ ఏదో అడగబోతుండగా డాడ్, మేమెందుకు అక్కడికి అని అడిగాడు సామ్రాట్. వెళ్ళాలి సామ్రాట్, నేను మీ అమ్మ వెళ్ళామంటే ఇక్కడ పనులున్నాయి. అందుకే సుహా నిషిల వెంట మీరు వెళ్ళి మళ్ళీ వాళ్ళని తీసుకురండి అని చెప్పారు సుదర్శన్ గారు. అయితే మీరు వెళ్ళండి మామయ్య, నేను మీ అబ్బాయి ఇక్కడ ఉండి చూసుకుంటాం అంది కుమార్ గారి మీదున్న భయంతో. అవి మీరు చూసుకునే పనులు కాదు బంగారం, అయినా మేము అక్కడికి వెళ్ళి ఏం చేస్తాం చెప్పు, మీరు వెళ్ళి రండి, మేము ఇక్కడ చూసుకుంటాంలే. కుషిత ఏదో మాట్లాడబోతుండగా తన చేతిని పట్టుకొని అలాగే డాడ్ అని అన్నాడు సామ్రాట్. భర్త వైపు చూసిన కుషితకి కళ్ళతోనే ధైర్యం చెప్పి వెళ్ళి బ్యాగ్ సర్దు అని చెప్పడంతో అక్కడి నుండి రూమ్కి వెళ్ళింది. కొద్దిసేపటికి రెండు కార్లు ఇంటి నుండి బయలుదేరాయి. కారు దిగిన కొత్త జంటకి హారతిచ్చి లోపలికి ఆహ్వానించారు లలిత గారు. ఇంట్లో అడుగు పెడుతున్న సుహాస్ని చూస్తూ నిన్ను నీ అన్నని వేరు చేసి నువ్వు శాశ్వతంగా ఈ ఇంటికి ఇల్లరికం వచ్చేలా చేస్తాను అల్లుడు అనుకుని వంకరగా నవ్వుకున్నారు కుమార్ గారు. లోపలికి వెళ్ళాక సుహాస్కి రూమ్ చూపించి సామ్రాట్ కుషితలకి కూడా రూమ్ చూపించారు లలిత గారు. బావా, నీకు బాబాయ్ గురించి తెలిసి కూడా ఇక్కడికి రావడానికి ఎందుకు ఒప్పుకున్నావు అని అడిగింది అసహనంగా. నేను ఒప్పుకుంది మామగాడి కోసం కాదు, సుహా నిషీల కోసం. వాళ్ళ లైఫ్లో ఇవి చాలా మెమరబుల్ డేస్, మనం కూడా వాళ్ళతో పాటే ఉండాలని కోరుకుంటున్నారు, అందుకే తీసుకొచ్చాను. అయినా నువ్వు మామగాడి కోసం ఆలో ఆలోచించాల్సిన అవసరం లేదు, వాడు నీ జోలికి రాకుండా నేను చూసుకుంటాను, నువ్వు ఎంజాయ్ చేయి. బావా, ఏంట లాంగ్వేజ్, ఆయన పెద్దవారు, అలా మాట్లాడకూడదు. నాకు పద్ధతులు సాంప్రదాయాలు తెలుసు, ఎవరిని ఎక్కడ ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో కూడా తెలుసు. నిన్ను నా నుండి దూరం చేసిన వాడికి ఇంతకంటే రెస్పెక్ట్ ఇవ్వడం నాకు రాదు. ఏం మాట్లాడలేకపోయింది కుషిత. చూడు, నువ్వు ఎక్కువ ఆలోచించి స్ట్రెస్ తీసుకోకు, నిషి దగ్గరికి వెళ్ళు అని చెప్పడంతో అక్కడి నుండి వెళ్ళిపోయింది కుషిత. ఎందుకో ఆ ఇంటికి వచ్చినప్పటి నుండి కుమార్ గారి గురించి భయంగా ఉన్న నిషితతో మాట్లాడుతూ మెల్లగా భయాన్ని దూరం చేసుకుంది కుషిత. ఆ రోజు నైట్కే ఫస్ట్ నైట్ కావడంతో సాయంత్రం ఇద్దరి చేతులు ఆటలు ఆడ ఆడించాలని ఫిక్స్ అయ్యారు పెద్దవాళ్ళు. క్రీమ్ కలర్ చీరకి పింక్ కలర్ బోర్డర్, అదే పింక్ కలర్ బ్లౌజ్, చేతి నిండా క్రీమ్ కలర్ మట్టి గాజులు, ఆ గాజుల్లో పింక్ కలర్ గోల్డ్ బ్యాంగిల్స్ అక్కడక్కడ అమర్చబడి ఉన్నాయి. మెడలో లాంగ్ హారం, తల నిండా మల్లెపూ మల్లె పువ్వులు, చెవులకి బుట్టలతో పాటు చెంపచెవరాలు, నడుముకి వడ్డానం, గల్లుమంటూ వినిపించేలా కాళ్ళకి పట్టీలు. మొత్తం రెడీ చేశాక పిన్ని ఎలా ఉంది అని అడిగింది అక్కడే ఉన్న లలిత గారిని. కుందనపు బొమ్మలా కనిపిస్తున్న కూతుర్ని కళ్ళ నిండా చూసుకుంటూ నువ్వు రెడీ చేశాక నేను వంక పెట్టడానికి ఏముంది ఖుషి అని నిషిత చుట్టూ చేతులు తిప్పి ముటికలు విరిచింది ఆవిడ. సుహా అసలే అందగాడు, వాడి పక్కన ఈ మాత్రం అందంగా ఉండకపోతే ఎలా పిన్ని అని ఆట పట్టించింది. నాకేం తక్కువ వాడి వాడికంటే నేనే ఎక్కువ అందంగా ఉన్నాను అంది ఉక్రోషంగా. భర్తని పట్టుకుని వాడు వీడు ఏంటే అని కోప్పడ్డారు లలిత గారు. అలాగే మాత, మీ అల్లుడు గారికి మర్యాదలు ఇస్తాలే అని మూతిముడిచింది. అది చూసి ఇద్దరు చిన్నగా నవ్వుకున్నారు. పిన్ని చూడు, కోపంలో కూడా నిషి ఎంత ముద్దుగా ఉందో. అనవసరంగా దీనికి ఇన్ని ఆర్నమెంట్స్ వేశాం. దీని కోపం చూసి సుహా ఆగలేక తొందరపడితే పాపం నగలు అడ్డొస్తాయి, ఎందుకైనా మంచిది తీసేద్దామా అని ఆట పట్టించింది కుషిత. తన మాటలకి సిగ్గు బిడియం మనసులో ఏదో తెలియని గుబులు రేగుతుంటే తలదించేసింది బుగ్గలు ఎరుపెక్కాగా. అరే మా నిషి సిగ్గుపడుతుంది అని ఇంకా ఆట పట్టిస్తుంటే కుసి ప్లీజ్ అంది కష్టంగా. గట్టిగా నవ్వేసింది కుషిత. తనతో పాటు లలిత గారు కూడా నవ్వారు. అమెరికా నుండి వచ్చాక కుషిత అంతలా నవ్విందంటే ఇప్పుడే. ఇన్ని రోజులు ఏదో పోగొట్టుకున్నట్టు మూడీగా ఉండేది. పైకి నవ్వుతున్నా ఆ నవ్వులో జీవం ఉండేది కాదు. కానీ ఈ రోజు నిషితని ఆట పట్టిస్తూ నవ్వేసింది తను. లలిత గారు చెమ్మగిల్లిన కళ్ళతో దేవుడా, నా కూతురుతో పాటు కుషిత కూడా సంతోషంగా ఉండేలా చూడు అని మనసులో వేడుకుంది. తల్లిని చూసి తన చేయి పట్టుకుంది నిషిత. నిషిత వైపు చూసి చిన్నగా నవ్వి ఖుషి తనని తీసుకెళ్దాం పదా అని లలిత గారు చెప్పేసరికి అలాగే పిన్ని అంది కుషిత కూడా. ఇద్దరూ తనని కిందికి తీసుకెళ్లేసరికి హాల్లో సామ్రాట్ సుహాస్ మాట్లాడుకుంటూ కనిపించారు. ఇంకోవైపు కొంతమంది ఆడవాళ్ళు ఆటలు ఆడడానికి అన్ని సిద్ధం చేసి ఉంచారు. నిషితను తీసుకురావడం చూసి సామ్రాట్ లేచి అక్కడి నుండి వెళ్ళిపోతే భార్యను చూసిన సుహాస్ మెస్మరైజ్ అయి అలాగే చూస్తుండిపోయాడు. హలో మరిది గారు, మీరు కొంచెం ఈ లోకంలోకి వస్తే బాగుంటుంది అన్న వాయిస్కి తేరుకొని కుషిత వైపు చూసి అంటే వదిన అని నాంచాడు. నాకు తెలుసులే, మా నిషి అంత అందంగా ఉంది కాబట్టే నువ్వు అద్భుతాన్ని చూసినట్టు చూసావు. పద, ఆల్రెడీ నిషి అక్కడికి వెళ్ళింది అని వీళ్ళ కోసం ఏర్పాటు చేసిన ప్లేస్ వైపు చూపించింది. మీరు ఆడిన ఆటల్లాగే మేం కూడా ఆడాలా? కొత్త ఆటలు ఏం లేవా? నువ్వు ఇవన్నీ ఆడు, నా దగ్గర ఒక సూపర్ గేమ్ ఉంది, అది ఆడిస్తాను, ముందు పద అని అతని చేయి పట్టుకుని అక్కడికి తీసుకెళ్తుంది. తన రూమ్ బయటే నించుని రైలింగ్ మీద ఒక చేయి పట్టు ఇంకో చెయ్యి ప్యాంట్ పాకెట్లో పెట్టుకొని చూశాడు Samrat. White and white kurta పైజామాలో చందమామలా ఆ నవ్వుతున్న సుహాస్ని చూసి తలదించేసింది నిషిత. ఇద్దరిని ఎదురెదురుగా కూర్చోబెట్టాక ఆటలు ఆడించారు. పిన్ని ఇవన్నీ అయిపోయాయి కదా, నేను ఒక గేమ్ ఆడించనా అని అడిగింది కుషిత. ఆడించు ఖుషి, దానికి నా పర్మిషన్ ఎందుకు? ఇప్పుడు ఇదేం ఆడిస్తుంది? నా మీద ఏదో రివెంజ్ ప్లాన్ చేసింది ఇది మనసులోనే అనుకుంది నిషిత.
అదే పిన్ని, మొన్న మా ఫస్ట్ నైట్ రోజు నిషి ఆడించింది కదా, సేమ్ అదే ఆట, కాకపోతే గ్రేప్తో మాత్రం కాదు అంటూ నిషిత వైపు కన్నింగా చూస్తుంది.